అచ్చమైన మన తెలుగు పండుగ మకర సంక్రాంతి వచ్చే వారమేనోలా. కానీ ఏపీ చిన్న సీఎం పవనాలు సారు ఇలాకాల ఇయ్యాలనే అయిన సంబరాలు. ఇక సంబరాల్లో పాల్గొనేటందుకు స్వయంగా పవనాలు సారు కూడా పోయేటాలకు పిఠాపురానికి నిజంగానే పండగొచ్చింది. రెండు కళ్ళు సరిపోవంటే నమ్ముండ్రి. పాండ్రి మరి చిన్న సీఎం పవనాలు సారు పిఠాపురంలో ఏమేం చేసిండో చూసేద్దాం.
సొంత నియోజకవర్గం పిఠాపురంలో టూరేసిండియాల ఏపీ చిన్న సీఎం పవనాల్ సారు. మున్సిపల్ హైస్కూల్ మైదానంలో పెట్టిన సంక్రాంతి పండుగ సంబురాలల్లా మా సంబురం కొద్ది పాల్గొన్నాడు. సారొత్తున్నాడని తీరు తీరు ఏర్పాట్లు చేసిర్రు. పవనాల్ సారు కూడా అన్ని తిరిగి చూసుకుంటా మస్తు హల్చల్ చేసిండు. ఆదివాసీ మహిళలు థీమ్సా డాన్స్ ఏత్తుంటే సారు కూడా హుషారు చేసిండు కొన్ని స్టెప్పులు. డోలు కళాకారులు దరువేస్తుంటే ఆప్యాయంగా వల్కరిచ్చి కళాకారుల కళను కండ్లార్పకుండా చూసిండు. అంతేకాదు హరిదాసులు కీర్తనలు వాడుతుంటే ఆలకించి ఇన్నడు. లంబాడీ మహిళల్ని నోరార వల్కరిచ్చిండు. హస్తకళల ప్రదర్శన మొత్తం తిరిగి చూసిండు. స్వయంగా చేయితోటి రాట్నం తిప్పి నూలు కూడా వడికిండు. వీణ తయారు చేసే కళాకారుని దగ్గర కాసేపు కూసోని ముచ్చట్లు పెట్టిండు. చేనేత మగ్గం కూడా చేత పట్టిండు. చేనేత బట్ట ఒంటికేసుకొని మస్తు ముర్షిండు. ఒక్క ఆటపాటలే కాదు, సంక్రాంతి పండుగ అసలు సంబురాలు కూడా ఎంతో జోరుదారుగా నడిచినాయి. బుడ్డపోరగాండ్ల మీద భోగి పండ్లు పోసి దీవెనార్తులు పెట్టిండు. గోమాతకు పూజలు చేసి పట్టు వస్త్రాలు పెట్టి పచ్చగడ్డి తినిపించిండు. సామూహిక సీమంతాల కార్యంలో కడుపుతోటున్న ఆడోళ్లకు పండ్లు బహుమానాలు వంచిండు. ఇక అటెన్క పెట్టిన పీఠికాపుర పండుగ సంబురాల సభల గిట్ల మాట్లాడుకొచ్చిండు సారు.
వాళ్ళ ఏరియాలోకి వెళ్ళకూడదట, వాళ్ళ నియోజకవర్గాల్లోకి వెళ్ళకూడదు, కానీ మనం పనిచేస్తున్న నియోజకవర్గాలకు ఏదైనా కలగచ్చు. అంటే వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే, నేను సన్నగా కనిపిస్తానో మెత్తగా కనిపిస్తానో నాకు తెలియదు, కానీ నా గట్టిదనం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి అంటే మీరు మొండి పట్టు పడితే, మీరు గొడవ పెట్టుకోవాలనుకుంటే నేను సంసిద్ధంగా ఉన్నాను, ఎప్పుడైనా గొడవ పెట్టుకున్నాను. దానికి నా దగ్గర కొదవ లేదు, ఆ శక్తి కొదవ లేదు.
కూటమి సర్కారును దెబ్బతీసేటందుకు పుల్లలు పెట్టనీకి చూస్తున్నారట పంకపార్టోళ్లు. పిఠాపురంలో ఏలు పెడుతున్నారట. అట్టిగా గెలికితే తప్పుడు ప్రచారాలు చేస్తే తాటదీత్తా అన్నట్టే చెప్పుకొచ్చిండు సారు. ఇక అంతకంటే మొదలు రెండు వందల పదకొండు కోట్ల ఇలువగల్ల అభివృద్ధి పనులు కూడా షాల్ చేసిండు. ఇక సంబురాలన్నీ ఒడిసినాక పట్నం అంతా తిరిగి కనబడ్డలందరినీ వల్కరించుకుంటా వాళ్ళ ఆపతి సాపతి అరుచుకున్నాడు. మస్తు సంబరపడ్డారు పబ్లిక్. ఫోటోలు కూడా దిగిర్రు. మొత్తానికైతే పిఠాపురానికి సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చినట్టయింది చిన్న సీఎం పవనాల్ సార్ రాకతోటి.